Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈరోజు మనం ఒక డిఫరెంట్ ట్రావెల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. భారత్ నుంచి పాకిస్తాన్కు పర్యటన. ఇది కాస్త ఎగ్జైటింగ్గా, కాస్త టెన్షన్గా అనిపిస్తుంది కదా? అవును, ఈ ట్రిప్ కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది. కానీ సరైన ప్లానింగ్తో ఇది సాధ్యమే మరి. సో రూల్స్ ఏంటి, ఎలా వెళ్ళాలో ఇప్పుడు చూద్దాం. పాకిస్తాన్కు వెళ్ళడం అంటే ఏదో దుబాయ్, బ్యాంకాక్ వెళ్ళినంత సులభం కాదు. అలాగని భారతీయులు అస్సలు వెళ్ళలేని ప్రాంతం కూడా కాదు. మరి ఇండియన్స్ పాకిస్తాన్కు వెళ్ళటం సాధ్యమేనా అంటే అవును, సాధ్యమే. కానీ ఇది అంత సులువైంది కాదు. ఇండియా పాకిస్తాన్ మధ్య సంబంధాలు కాస్త సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి వీసా ప్రాసెస్లో కఠినమైన రూల్స్ ఉంటాయి. ముందుగా ఇండియన్ పాస్పోర్ట్ ఉన్న వాళ్లకు పాకిస్తాన్ టూరిస్ట్ వీసా అస్సలు ఇవ్వదు. అంటే ఊరికే ఊరు చూసొద్దామని వెళ్ళాలనుకుంటే ఆ ఆప్షన్ లేదు. కానీ కుటుంబం లేదా ఫ్రెండ్స్ను కలవటానికి లేదా బిజినెస్ పని కోసం లేదా మతపరమైన ప్రయాణాల కోసం మాత్రం వెళ్ళొచ్చు. ఉదాహరణకు సిక్కులు కర్తార్పూర్ కారిడార్ ద్వారా గురుద్వార్ దర్బార్ సాహిబ్కి వెళ్తారు. ఇలా వెళ్ళాలంటే స్పెషల్ పర్మిట్ ఉండాలి. ఇలా ప్రతి రకం వీసాకి ఒక పర్పస్ ఉండాలి. వీసా తీసుకోవాలంటే ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కి లేదా కాన్సులేట్కి వెళ్ళాలి. అందుకు మన పాస్పోర్ట్ కనీసం 6 నెలల వరకు వ్యాలిడ్గా ఉండాలి. విజిటర్ వీసా కావాలంటే పాకిస్తాన్లో ఉన్న రిలేటివ్ లేదా ఫ్రెండ్ నుంచి ఇన్విటేషన్ లెటర్, వాళ్ళ ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ బిజినెస్ వీసా కోసమైతే అక్కడి కంపెనీ నుంచి లెటర్ కావాలి. ఏం పని మీద వస్తున్నావో క్లియర్గా చెప్పాలి. పిల్గ్రిమేజ్ వీసా కోసమైతే ఈ ఈవెంట్కు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలి. ఎక్కడి నుంచి వెళ్ళొచ్చు అంటే వాఘా బార్డర్ ద్వారా రోడ్డు మీద లేదా ఢిల్లీ, లాహోర్, ఇస్లామాబాద్, కరాచీ ఎయిర్పోర్ట్స్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. కానీ ఎంట్రీ ఎగ్జిట్ ఒకే ప్లేస్ నుంచి ఉండాలి. ఇక మార్చాలంటే ముందే పర్మిషన్ తీసుకోవాలి. పాకిస్తాన్లోకి వెళ్ళాక 24 గంటల్లో పోలీస్ రిజిస్ట్రేషన్ చేయించాలి. హోటల్లో ఉంటే వాళ్లే స్వయంగా చేయిస్తారు, లేకపోతే స్టేషన్కు వెళ్లాల్సి ఉంటుంది. వీసా ప్రాసెస్కు 30 నుంచి 35 రోజులు పట్టే అవకాశం ఉండొచ్చు. కొన్నిసార్లు ఎక్కువ టైం కూడా అవుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇంటీరియర్ మినిస్ట్రీ క్లియరెన్స్ కావాలి కాబట్టి. ఇక వీటన్నింటితో పాటు travel insurance, polio vaccination certificate ఉంచుకోవటం చాలా మంచిది. పాకిస్తాన్లో కొన్ని హెల్త్ రూల్స్ కూడా ఉంటాయి. ఉదాహరణకు కోవిడ్ లేదా ఇతర వ్యాధులకు సంబంధించి ఎంట్రీ టైంలో చెక్ చేయొచ్చు. ఇలా పాకిస్తాన్కు వెళ్ళొచ్చు, కానీ సరైన పేపర్స్, ప్లానింగ్ ఉంటేనే సాధ్యం. అంతా బాగా జరిగి ఒకవేళ పాకిస్తాన్కు వెళ్ళినా తిరిగి వస్తామో రామో కూడా తెలీదు. ఎందుకంటే అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మరి పాకిస్తాన్ పర్యటన రూల్స్ ఎలా అనిపించాయో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.